Hello friends, welcome back to our channel. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల భక్తులకు అత్యంత పవిత్రమైన క్షేత్రం. కేవలం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ ఉంటారు. తిరుమలేశుడు కేవలం దేశానికే పరిమితం కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయనకు భక్తులున్నారు. ఎంతో భక్తితో ఏడు కొండలు ఎక్కి నిష్ఠగా దర్శనం చేసుకుని తరిస్తూ ఉంటారు భక్తులు. స్వామివారిని దర్శించుకుంటే చాలు, కోరిన కోరికలు తీరుతాయన్నది నమ్మకం. అంతటి పవిత్రమైన కొండపై కొంతమంది సిగ్గుమాలిన పనులు చేస్తుండడం భక్తులను తీవ్రాగ్రహానికి గురిచేస్తోంది. తిరుమల కొండపై మద్యం, మాంసం, గుట్కా, సిగరెట్ లాంటివి పూర్తిగా నిషేధం. ఎప్పటినుంచో ఈ ఆచారాన్ని భక్తులు పాటిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కొంతమంది దరిద్రులు కాసుల కోసం కక్కుర్తి పడుతూ స్వామివారి పవిత్రమైన ప్రాంతాన్ని మలినం చేస్తున్నారు. అక్రమ మార్గాల్లో మద్యం, మాంసాన్ని కొండపైకి తీసుకువెళ్లి ఆచారాలను మంటగలుపుతున్నారు. ఇలాంటి అపచారాలు మళ్లీ మళ్లీ వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. తాజాగా మరో అపచార ఘటన వెలుగులోకి వచ్చింది. ఈసారి అక్రమంగా తీసుకురావడం కాదు, ఏకంగా దుకాణమే పెట్టేశాడు. శనివారం అంటే మార్చి 29వ రోజున తిరుమలలో మద్యం విక్రయిస్తున్న ఓ వ్యక్తిని ఎక్సైజ్ పోలీసులు అరెస్టు చేయడంతో మళ్లీ కలకలం రేగింది. ప్రాంతంలో రమేష్ అనే వ్యక్తి అక్రమంగా మద్యం అమ్ముతున్నట్లు సమాచారం అందుకున్న ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు నిర్వహించారు. తనిఖీల్లో 3 మద్యం బాటిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో రమేష్పై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. తిరుమల పవిత్రతకు భంగం కలిగించే ఎలాంటి చర్యలు అంగీకరించబోమని ఎక్సైజ్ అధికారులు స్పష్టం చేశారు. తిరుమలలో మద్యం అక్రమ రవాణా, విక్రయాలను నియంత్రించేందుకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయనున్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే తిరుమల కొండపైకి వెళ్లే ప్రతి భక్తుల్ని క్షుణ్ణంగా తనిఖీ చేసి పంపుతున్నప్పటికీ కొందరు కేటుగాళ్లు కొత్త మార్గాలు వెతికి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నారని పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై భక్తులు తీవ్రంగా స్పందిస్తున్నారు. అక్రమాలు, అక్రమ కార్యకలాపాలు జరగడం తీవ్రంగా ఖండించదగినదిగా భక్తులు చెబుతూ ఉన్నారు. ఇలాంటి ఘటనలపై టీటీడీ అధికారులు, పోలీస్ శాఖ కలిసి మరింత కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. భక్తుల పవిత్రతను భంగం కలిగించే వ్యక్తులను కఠినంగా శిక్షించాలంటున్నారు. తిరుమలలో భక్తులు నిశ్చితంగా పూజలు చేసుకునేలా పూర్తి భద్రత కల్పించాలని కోరుకుంటున్నారు. అయితే ఇదేది మొదటి ఘటన కాదని, గతంలోనూ కొంతమంది కేటుగాళ్లు రహస్య మార్గాల్లో మద్యం, మాంసం తిరుమల కొండపైకి తరలిస్తూ పట్టుబడిన ఘటనలు చోటు చేసుకున్నాయని కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.